Hello friends, welcome to Guntur City Properties. గుంటూరులో అమరావతి రోడ్ ఆలా హాస్పిటల్కి అత్యంత సమీపంలో మంచి ప్రైమ్ లొకేషన్లో రెండు వేల ఎస్ఎఫ్టీ కలిగిన three B H K luxury apartment flats సేల్కి ఉన్నాయి. ప్రజెంట్ ఈ అపార్ట్మెంట్లో కేవలం టూ వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్ మాత్రమే సేల్కి ఉన్నాయి, సెకండ్ అండ్ ఫోర్త్ ఫ్లోర్లో. క్వాలిటీ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఎక్కడా కూడా రాజీ లేకుండా చాలా గ్రాండ్గా ఈ అపార్ట్మెంట్ని నిర్మించారు. లివింగ్ ఏరియా చాలా స్పేషియస్గా ఉంటుంది. సపరేట్గా పూజా మందిర్ కూడా ఉంటుంది. ఈచ్ ఫ్లాట్కి అన్డివైడెడ్ షేర్ యాభై ఆరు గజాలు వస్తుంది. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్తో పాటు సపరేట్గా డ్రెస్సింగ్ ఏరియాను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫ్లాట్కి వాడిన ఈచ్ మెటీరియల్ కూడా బ్రాండెడ్వి వినియోగించడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నది మాస్టర్ బెడ్రూమ్. చాలా స్పేషియస్గా ఉంటుంది. ఈ అపార్ట్మెంట్కి bore and municipal water supply ఉంటుంది. సపరేట్గా కార్ పార్కింగ్ ఉంటుంది. పవర్ బ్యాకప్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఓపెన్ మాడ్యులర్ కిచెన్ చాలా స్పేషియస్గా మంచి డీసెంట్ లుక్స్తో ఉంటుంది. కబోర్డ్స్ మంచి క్వాలిటీ ఎక్రలిక్ కబోర్డ్స్ని వినియోగించారు. కిచెన్కి పక్కనే స్పేషియస్గా వాష్ ఏరియా కూడా ఉంటుంది. ఈ అపార్ట్మెంట్ లొకేషన్ మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. అమరావతి రోడ్ ఆలా హాస్పిటల్కి కేవలం three hundred metres walkable డిస్టెన్స్లోనే ఉంటుంది. నిత్యావసరాలకు సంబంధించిన grocery stores, super markets near బైలోనే ఉంటాయి. స్కూల్స్ అండ్ కాలేజెస్ కూడా చాలా దగ్గరలో ఉంటాయి. ట్రాన్స్పోర్ట్కి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. స్పేషియస్గా సేఫ్టీ గ్రిల్స్తో కూడిన బాల్కనీ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది చిల్డ్రన్ బెడ్రూమ్. దీనికి సిట్అవుట్ ఏరియా కూడా ఉంటుంది. ఇంత మంచి క్వాలిటీగా నిర్మించి మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క ప్రైస్ ఎస్ఎఫ్టీకి ఐదు వేల ఎనిమిది వందలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మరిన్ని వివరాలకు స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు.